మార్నింగ్ అండి. మీకు తెలిసిన ఒక చిన్న విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. ఏంటి అని అంటే, మనకి తుఫానుకు సంబంధించినటువంటి ప్రజల్ని అప్రమత్తం చేయడానికి కొన్ని ప్రికాషన్స్ అనేవి చెప్తూ ఉంటారు. వాటిలో మనకి మూడు విషయాలు అలర్ట్ చేయడానికి Yello అలర్ట్ అని, orange అలర్ట్ అని, red అలర్ట్ అని ఇస్తారండి. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడానికి మీ ముందుకు తీసుకొచ్చాను. ఒకటి గ్రీన్ అంటే మామూలు నార్మల్ కాషన్కి సంబంధించినటువంటిది గ్రీన్. అలాగే Yello కలర్ అంటే సైక్లోన్ వస్తుంది అనేటువంటి ఒక వార్నింగ్ లాంటిది అనుకోవచ్చు. తర్వాత orange అనేది చాలా సివియర్గా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. orange కలర్ అనేది orange అలర్ట్ కూడా ఎక్కువ శాతం orange అలర్ట్ ఇస్తూ ఉంటారు. ఇంకొకటి last one red alert. Red alert అంటే చాలా డేంజర్ అండి, చాలా భయంకరంగా ఉందని చెప్పి చెప్పడం కోసం రెడ్ను యూజ్ చేస్తారు. మనకి ట్రాఫిక్ సిగ్నల్స్లో కూడా అలాగే రెడ్, Yello, గ్రీన్ అలా చూపిస్తారు కదా, దానికి సంబంధించి రెడ్ అనేది డేంజర్కి సంబంధించింది కాబట్టి సో తుఫాన్కి లాస్ట్ అలర్ట్ కింద రెడ్ అని చూపిస్తారు. సో ఇప్పుడు మనకి వస్తున్నటువంటి మొంథా తుఫాన్ని మనకి రెడ్ అలర్ట్లో చూపించారు. ఈ అలర్ట్కి సంబంధించి ఎవరు దీన్ని చెప్తారు, ప్రజలకి చేరవేస్తారంటే ఐఎండి చేరవేస్తుంది. ఈ ఐఎండి అంటే ఇండియన్ మెట్రాలజీ డిపార్ట్మెంట్. ఈ ఐఎండి అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే జనవరి 15, 1875 సంవత్సరంలో బ్రిటిష్ గవర్నమెంట్ దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు ఇది మనకు సంబంధించినటువంటి అలర్ట్స్ అన్నీ కూడా చెప్తూ ఉంది. అలాగే రీజనల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ కూడా ఉంది, తమిళనాడు చెన్నై దగ్గర ఉంది. అది కూడా మనకి ఈ బే ఆఫ్ బెంగాల్ వీటిలో వచ్చేటువంటివి అలర్ట్స్ అనేవి మనకి చెప్తూ ఉంటారు. Thank you అండి. నచ్చితే షేర్ చేయండి, అంతే, అంతకుమించి ఏమొద్దు.